జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన సింహరాశి మిత్రులారా, ఈ అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉందో తెలుపుకుంటాం. విజయదశమి శుభాకాంక్షలు మరియు దీపావళి శుభాకాంక్షలు. సింహరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు. ఎందుకు చాలా వరకు ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉన్నాయంటే గ్రహాలు మారుతున్నాయి, దానిలో అవి సెటిల్ అవ్వడానికి కాస్త టైం ఇవ్వాలి కదా, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారికి ఈ మాసం శుక్రుడు అక్టోబర్ పదమూడు నుండి నాలుగో ఇంట్లో, కుజుడి నెల ప్రారంభంలో పదకొండో ఇంట్లో ఉంటాడు, బృహస్పతి నెల మొత్తం పదకొండో ఇంట్లో ఉంటాడు, సూర్యుడు బుధుడు మరియు కేతువులు ఎనిమిదవ ఇంట్లో రెండవ ఇంట్లో కూర్చుంటారు. మీ ప్రయత్నాల అనుకూలతలకి విజయవంతం అవుతాయి. ధన ప్రవాహం, ఆర్థికంగా సంపద పెరుగుతుంది. ఆస్తుల క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతుంది. ప్రభుత్వ పరంగా అనుకున్నది చేసే ప్రయత్నాలు ఆలస్యం అవ్వవచ్చు. శత్రువుల నుంచి అడ్డంకులు ఎదురైన వాటిని నేర్పుగా అధిగమిస్తారు. నెల ప్రారంభంలో బంధుమిత్రులు ఇతరుల జోక్యం కారణంగా కుటుంబాల్లో సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ ఉంచాల్సిన వాళ్ళని అక్కడ ఉంచండి. భార్యాభర్తల మధ్య కాస్త గందరగోళ స్థితి ఉంటుంది. అది కూడా కాస్త మీకు మాస ద్వితీయంలో బాగుంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. అలవాట్లు, మీ యొక్క వ్యక్తిగత అలవాట్లు, వ్యసనపూరితమైనటువంటి అలవాట్లు, దానివల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. అన్నదమ్ముల మధ్య ఖర్చులు పెరుగుతాయి. కోర్టు కేసులు తొందరపడకండి, కొంచెం వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రుల యొక్క శారీరకమైనటువంటి రుగ్మతల గురించి ఆలోచన చేస్తారు. ఉద్యోగం చేసేవారికి మీ యొక్క ఆఫీస్లో స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సహ ఉద్యోగుల నుంచి తగిన సహకారం అందించకపోవచ్చు. అధికారుల నుంచి ప్రెషర్ ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. ఆశించిన ఆఫర్స్ మీకు దొరకకపోవచ్చు. లేదా ట్రాన్స్ఫర్ టు సమ్వేర్, మీరు ఇంక్రిమెంట్ కోసం ఎప్పుడో ప్రయత్నం చేసిన అది రాక కొంచెం ఈ నెల తారీఖు పండగ నెలగా ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఇలాంటి ఒక స్ట్రెస్ పొందుతూ ఉంటారు. మాస ద్వితీయంలో ప్రమోషన్లు, జీతాలు పెరిగే అవకాశాలు, ఆర్థికంగా ఆశించిన లాభాలు, వ్యాపారంలో కొత్త ప్రయత్నాలు లాభిస్తాయి మాస ద్వితీయంలో. అంతవరకు దసరా వరకు ఎంజాయ్ చేయండి. దసరా తర్వాత విజృంభించండి. మీ యొక్క జీవితం అంతా కూడాను బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు ఎక్స్పాన్షన్ ఆఫ్ your business పదిహేను తర్వాత చాలా బాగుంది. ఉద్యోగం చేసే స్త్రీలకి కూడా చాలా బాగుంటుందని చెప్పచ్చు. విద్యార్థులకి ఈ నెల ఒక సవాలుగా కూడా ఉంటుందండి. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా బాగా ఉంటుంది. ఏ విధమైనటువంటి భయపడాల్సిన అవసరం లేదు. రాజకీయ నాయకులకి సిక్స్టీ ఫార్టీగా ఉంది. ప్రజాక్షేత్రంలో వెళ్ళండి, మిమ్మల్ని ఓటు వేసి గెలిపించిన వారి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు కోరుకోండి. మీ పిఎస్ దగ్గర మాట్లాడకండి, స్వయంగా మీరే మాట్లాడండి. అంత అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. మీరే చూడండి ఎలా ఉంటుందో. ఇది ఒకటి మంచిది. షేర్ మార్కెట్ మిశ్రమ ఫలితం అని చెప్పచ్చు. మీడియా రంగంకి బాగుంది. వివాహం కాని వారికి అమ్మాయిలైనా అబ్బాయిలకైనా అద్భుతమైనటువంటి కాలం, వివాహ యోగం, పెళ్లి గడియలు వచ్చేసింది. గట్టిగా ఉండండి. ఈ నెలంతా కూడా అదృష్ట రోజులు అని చెప్తే అక్టోబర్ ఐదు, తొమ్మిది, పదకొండు, పదమూడు అని చెప్పచ్చు. ఐదు అనే ఒక సంఖ్య లక్కీ నంబర్, మీకు గోల్డ్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం అక్టోబర్ పదిహేను సాయంత్రం నుండి పదహారు పదిహేడు సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంది. రెండున్నర రోజులు. ఈ పదిహేడవ తారీఖు తర్వాతనే మీకు చాలా బాగుండబోతుంది. ఈ రెండున్నర రోజులు సైలెంట్గా ఉండండి, చంద్రాష్టమం కాబట్టి. పరిహారాలు ఏం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన చేయండి. పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ చేయండి. జిల్లేడు ఆకు ఉంటుంది చూసారా, కాస్త తీసుకుపోయి గణపతికి ఇవ్వండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఈ కరుంగాళి మాల ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, గ్రహదోషాలకి అన్నిటికీ ఉపశమనం అని కూడా చెప్పచ్చు. ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో పోయి దీపం వెలిగించండి. ఆయుర ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.